ఇంకా రెండు రకాల పచ్చళ్ళు తాలింపులు వేయలే, ఇచ్చినాయి ఇచ్చినాయే సరిపోతుంది.
ఏం పచ్చడి?
చిక్కుడుగాయ పచ్చడి అంటది నాకు. టేస్ట్ చూస్తావా?
వద్దు పచ్చళ్ళు వద్దు. అసలు మన నోరు పూసింది.
నోరు పూసింది కానీ నేను అన్నీ కొంచెం కొంచెం
నువ్వు తిను, ఓకే, నో ప్రాబ్లం.
టేస్ట్ చేసేస్తాను.
ఏమన్నా కావాలంటే పాలకూర పప్పు చేసా, దోసకాయ పప్పు అన్నాను కానీ
ఆల్రెడీ అమ్ములు వండేసింది
ఏంటిది?
నువ్వు అది చేయకోబట్టి మంచిది అయింది.
పప్పు దోసకాయ.
అవునా?
అమ్ములు అదే అంది, పప్పు దోసకాయ నేను వండేసానుగా మళ్ళీ అమ్మగారు వండుతుంది అని. అంటే నువ్వు ఒక స్టైల్లో వండుతావు, ఆవిడ ఒక స్టైల్లో వండిద్ది.
ఐదే మార్చేసానా ఏకంగా? ఇంకొక డిఫరెంట్ బఠానీ కర్రీ చేశాను.
బఠానీ కర్రీయా?
ఎవరు వండుకోని కర్రీ ఇది.
నేను ఎప్పుడు అలా చెప్తా ఉంటా, సజీవి పప్పులు ఎక్కువ తింటారు, కందిపప్పు, పచ్చెనపప్పు,
కుర్చీలో కూర్చున్నా
చిక్కుడుకాయ కూర.
చిక్కుడుకాయ కర్రీ.
బావకాయ కొంచెం.
ఇన్ని కూరలు ఉంటే మనం ఇక ఒళ్ళు ఒళ్ళు కూడా తగ్గించం.
ప్లేట్ కలర్ఫుల్గా ప్రిపేర్ అయిందిగా.
ఈ ఫోటో తీసుకో.
ఇప్పుడు మీ ఆయన వచ్చాడు అనుకో, ఇన్ని కూరలు తింటే మీ రంభా ఊర్వశి మాట మేనకలు మాట ఏంటారు కంటాడు.
నిన్నటి నుంచి ఏమి ఇదైపోతున్నాడు తెలుసా మా
ఇందిట్లో రంభ ఎవరు, ఊర్వశి ఎవరు?
ఏమి అవుతున్నాడనా?
ఆయన.
ఇదిగో బావా, నీకు పచ్చళ్ళు కావాలంటే వేసుకో.
రంభేమే, ఆమె ఊర్వశి, ఆ మేనక, వైజాగ్ తిలోత్తమ.
రంభేవా మరి ఊర్వశియా? మరదల్ని బాగానే ఆట పట్టిస్తున్నావు అన్నయ్య.
ఆట పట్టిస్తున్నాడు బావ. పచ్చడి అది
ఇదిగో నీకు పచ్చళ్ళు కావాలంటే వేసుకో. ఈ చిక్కుడుకాయ పచ్చడి, ఇది పండుమిర్చి. ఇదిగో నేను చూసావా, 1 2 3 4 5 కూరలు.
బావ వండిన చిక్కుడుకాయ. ఇది ఏమన్నా తేడా రావాలి బావకుంటుంది.
మామూలుగా ఉండదా ఏంటన్నయ్య?
ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వాలి నా ఎక్స్పెక్టేషన్స్కి కూర.
ఉమ్,
ఆయన పెద్ద పెద్ద వంటలనే టపటపలా ఆడిస్తాడు, ఆయనకు ఉండిద్దని చెప్తున్నారా మీరు? మీ ఆవిడ చూసావా ప్లేట్ని ఎంత కలర్ఫుల్గా డిజైన్ చేసుకుందో?
ఉమ్,
4 రకాల పచ్చళ్ళు, 4
అందుకే
ఉమ్, ఉమ్.
రకాల కూరలు. స్నాప్ పెట్టుకుంటున్నావా?
ఫోటో తీసుకొని నా కూతురికి నా కొడుక్కి పంపించుకోవాలి.
అదే స్నాప్ పెట్టుకుంటారు.
ఎందుకు తిట్టడానికా?
ఎందుకు వాళ్ళిద్దరూ నాకు పెడతా ఉంటారు చూడు.
అలాగా అదైతే పెట్టుకో.
నవీన్ గడు ఏందన్నా మనకు తెలిసిపోతుంది.
ఓకే, ఇప్పుడైతే
ఈ మధ్యన స్టైల్ అయిపోయింది పిల్లలు బాగా వేసుకొని ఏం రాస్తారు.
ఇదిగో మొన్న ఇదేదో కేకో ఏదో ఆడ తిన్న కూరలు ఆడి అన్నీ పెడతా ఉంటాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎంజే కిచెన్ అండ్ బ్లాగ్స్లో మేము మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చాము.
హ్మ్.
మా సిస్టర్ గారు కలర్ఫుల్గా 4-5 రకాల కూరలు వండి మాకు విందు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు లేదు.
ప్రేమ విందు.
ప్రేమ విందు.
చూపించు. ఏమేమి వేసుకున్నావో?
బఠానీ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ, పప్పు పాలకూర, చిక్కుడుకాయ
హ్మ్. హ్మ్. హ్మ్.
పచ్చడి,
పచ్చడి,
హ్మ్.
పండుమిర్చి పచ్చడి.
పండుమిర్చి పచ్చడి, 5 రకాలు.
హ్మ్. హ్మ్.
నా వీడియోకి లైక్ చేయండి.
ఆ!
కూరలు నచ్చితే ఏం చేస్తారు? సబ్స్క్రైబ్ చేయండి.
<laughs> ఓకే. ఇప్పుడైతే మనం భోజనం చేసేద్దాం. నీ ఎలా ఉన్నాయి అన్నయ్య? నీ మరదలు వంటలు?
అవి ఫోటోలు తీసి పెడతా.
ఊ ఊ అంటం కాదు.
బాగుంది, బాగుంది.
ఏమేం తిన్నావో చెప్పు.
బఠానీ కూర బాగుంది,
హ్మ్.
చిక్కుడుకాయ కూర బాగానే ఉంది.
చిక్కుడుకాయ కూర నువ్వు వండుకొచ్చి నువ్వే బాగుందని చెప్పుకుంటున్నావా?
చిక్కుడుకాయ కూర సజీవి చెప్పింది.
నువ్వు చెప్పు చిక్కుడుకాయ కూరకి.
ఇంకా తినలా నేను మరి.
పప్పు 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 ఎలా ఉంది? పప్పు ఇంకా ఎలా తినలేదా?
పప్పు తినలా.
నువ్వేంటమ్మా ఫోన్లో బిజీ అయిపోయావు ప్లేట్ ఎదురుగా పెట్టుకొని.
దాన్ని చూసుకొని తినేదాకా ఉంది.
ఆ
అదే మరి.
ఫోటోలు ఇంకా వెళ్ళనియా వెళ్ళలేదా అని చూస్తున్నా.
అసలు కావాలని ఎంత అతి చేస్తుందంటే.
ఇప్పుడు నేనేం చేయాలి?
రివ్యూ చెప్పు.
ఇప్పుడు చెప్పానుగా.
రివ్యూ అంట, పచ్చళ్ళ రివ్యూ, కూరల రివ్యూ, అలా ఎన్ని
హ్మ్.
ఇప్పుడు మా ఆయన చెప్పేశాడుగా.
వేస్తున్నా అన్ని రివ్యూ చెప్పాలి నువ్వు. వస్తాడు.
ఆయన చెప్పింది ఒకటే చెప్పాడు. ఆయన వండుకొచ్చిన చిక్కుడుకాయ కూర.
ఫస్ట్ చిక్కుడుకాయ పచ్చడితో తింటున్నా.
చిక్కుడుకాయ కూర బాగానే ఉంది, బాగానే చేసావు బాబు. ఓకే, నీకు 100కి 100 మార్కులు. చిక్కుడుకాయ కూర బాగానే చేసావు బాబా. ఓకే, బాగానే ఉందండి. చిక్కుడుకాయ కూర బాగానే చేశారు.
నీ చేతిలో బతికిపోయాడు ఆయన.
బతికే నాకు నచ్చినట్టు చేసాడు ముందు.
ఆ! వదిన, ఈవిడ ఒక్కొక్కటి తిని రివ్యూ చెప్పేసరికి నా అన్నంలో అది నా ప్లేట్లో అన్నం కూడా ఆరిపోయి వడియాల్లాగా అవుతాయేమో వదిన.
నీ ప్లేట్లో అన్నం వెళ్ళిపోయి
అదొకటి తీసుకొని పక్కన పెట్టిన తిను, మళ్ళీ అది తింటొచ్చుడు.
అంటే మళ్ళీ అప్పుడు
అప్పుడు మళ్ళీ వీడియో అందదురా, లేకపోతే మరి తెల్లారిద్ది.
అదే మరి.
ఏంటిది?
కారంగా ఉంది అన్నం అంటే.
సూపర్ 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 అండి. చిక్కుడుకాయ పచ్చడి అయితే చాలా చాలా బాగుందండి.
ఆ!
మీ ఇంట్లో కూడా మీరు కూడా పట్టుకోండి, ట్రై చేయండి.
చాలు ఈ ఒక్క రివ్యూ చాలా. ఎక్కడికి వెళ్తున్నారు కుమారి గారు?
హాయ్ ఫ్రెండ్స్, మా వదిన నేను మా సిస్టర్స్ కలిసి శుభవస్తు షాపింగ్కి వెళ్తున్నాం.
చాలా బాగుంది.
ఊరికే వెళ్ళాం షాపింగ్కి.
ఊరికనే అలా చూసొస్తానికి వెళ్తున్నాం.
మీకు ఎంత ఓపికలమ్మా అంటారు చూసిన జనాలు.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక మనం షాపింగ్కి వెళ్ళిపోదాము. ఎక్కడికో చోట తీసుకెళ్ళమని గోల్ చేస్తున్నారు మా ఆడపిల్లలు, అందుకని చెప్పేసి అని ఆ సందు చివరి దాకా తీసుకెళ్ళి తీసుకొద్దాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను.
అందుకే షాపింగ్ తీసుకెళ్తుంది.
దానికోసం డ్రీమ్గా కుమారి రెడీ అయిపోయింది.
ఓకే.
ఓకే.
మరి రెడీ అయిపోయింది. ఎందుకు రెడీ అవ్వాలా?
ఫాస్ట్గా వెళ్తున్నాం.
నువ్వు మాట్లాడు, మాట్లాడి. సరే.
ముగ్గురు పెడతాం నలుగురు.
ఓకే. చేసి చెప్పు.
835 7.
సరే అయితే ఓకే.
మీరు ఓపెన్ చేయమన్నా నేను ఓపెన్ చేస్తాను, అందుకే సైజ్ దీనికంటే ఇంకొంచెం చిన్న సైజు.
ఎక్సెల్ మీకైతే ఎక్సెల్
షాపింగ్ అయిపోయిందా? ఇప్పుడు ఎక్కడికి?
ఎక్కడికి అంటే ఏమని చెప్పాము మేము?
ఇప్పుడు ఎక్కడన్నా మంచి హోటల్ ఉంటే చక్కగా తినేసి అప్పుడే ఏం చేయాలో ఆలోచిస్తాం. ప్రస్తుతానికైతే ఫుడ్
ఓకే. ఈ లోపల ఆలోచిస్తారా ఎక్కడికి వెళ్ళాలన్నది?
ఆలోచించేసాం.
ఆలోచించేస్తారా? సరే, రైట్ రైట్.
దగ్గర
ప్రీతి ఎక్కడ? మాకు ఎదరికి వెళ్ళాలో వెనక్కి వెళ్ళాలో మాకు దారి కూడా తెలియట్లేదు. కన్ఫ్యూజ్ అయినా కరెక్ట్గా వెళ్తాం.
ఐస్ క్రీమ్ విత్ అంటే రియల్ ఫ్రూట్తో చేసిన ఐస్ క్రీమ్.
ఏంటండి వెరైటీ?
వెళ్దామా? అదే మీ డేవిడ్ అన్నయ్య జామకాయ ఐస్ క్రీమ్లో కారం వేసి పెట్టారు కదా, ఆ టైప్ అన్నమాట. తీసుకుంటారా?
తీసుకుంటావా? 170, 180, 140, 170, 1.
ఏం తీసుకుంటారు?
బిల్లు అలా ఉంది.
ఏంటంట? ఎంత ఉంది? 130, 150.
చీకట్లో చిందులాట్లు వేయడానికి వచ్చాం మేము.
ఇటేనా దారి?
ఇదే అంట, అదిగో అక్కడ బోర్డు పెట్టామంట.
ఆహా, బోర్డు, welcome board పెట్టారా?
ఒంటెలు అన్నీ ఉన్నాయి దా. ఒంటెలు బొమ్మలు.
ఆహా.
వచ్చాం.
ఉమ్, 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 ఉమ్.
మండికి వచ్చామండి. ఎలా ఉండిద్దో చూద్దాము. మాకైతే టేస్ట్ తెలియదు, ఫస్ట్ టైం వచ్చాము.
రీల్స్లో చూసి.
చూసాక అప్పుడు మీకు చెప్తాము, అప్పుడు ఫాలో అవ్వండి.
ఇక్కడ బొమ్మలు వేస్తారు కదా ఒంటిలో ఎక్కాలని, ఒంటిలో ఎక్కట్లే, కుందేలో ఎక్కుతుంది అది.
ఉమ్. మరి ఇక్కడ తాబేలా?
జోక్ చేస్తుంది.
తాబేలా?
అదే తాబేల్లో ఎక్కుతుంది.
కుందేలు కాదు, తాబేలు. కమాన్ కమాన్.
వాళ్ళిద్దరే కుందేళ్ళు, వంటలు, తాబేళ్ళు అన్నీ వాళ్ళే.
ఎలాగోలా ఛేదించుకొని కనిపెట్టింది.
ఇది ఇంతవరకు రాలా మనం ఎప్పుడు ఈ ఏరియాకి. చాలా అలసిపోయాం వచ్చి ముందు.
అప్సరా బాదం పాలు తెప్పించమంటారా?
వద్దు, ఇప్పుడు దాకా రాలేదు, కొత్తగా ఉంది, టెర్రస్ లానే ఉంది. చూద్దాము, కొత్తగా నవాబు అని ఉంది కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటుందేమో మరి.
రీల్స్లో కనిపెట్టింది. మరి ఆఫర్లు లేకపోతే అప్పుడు చెప్తాం సుహాసిని పని.
వీడియోలో చూసి మరి తీసుకొచ్చింది.
ఆ, ఎంత దూరం
వీడియోలో మరీ
3 కిలోమీటర్లు నడిపించేలా తీసుకొచ్చానండి.
నడిపించుకొచ్చిందో.
ఇప్పుడు వాళ్ళు బాగా తినాలి కాబట్టి.
అక్కడే కొంచెం ఖాళీగా ఉన్నట్టుంది చూడండి. కొంచెం ఉంటుందిగా ఉందా? హలో, ఏంటల్లు వచ్చా ఇంటికి?
ఏంటి వెయిటింగ్?
వెయిటింగ్ క్లీనింగ్
డాడీ వచ్చారా?
క్లీన్ చేయించాలంట.
చేయాలమ్మ. క్లీనింగ్ చేయాలి.
మనకి పర్సనల్గా ఏమి లేవంట రూమ్స్.
పర్సనల్గా ఏం లేవు ఇక్కడ ఉన్నాయన్నీ చూడండి, అలా చూడు, అయ్యో ఫుల్గా ఉన్నాయి అన్నీ తినేసి.
ఇద్దరు ముగ్గురు వస్తే ఇలాగనమాట.
అదైతే సరిపోతుంది.
ఫోర్ నెంబర్ వస్తుంది. ఇది సరిపోతుంది నాకు తెలిసి మన నలుగురికి.
ఇదే సరిపోతుంది. ఇది ప్రింట్ చేయమను,
ఫస్ట్ ఇదే ఇక్కడ క్లీన్ చేస్తాను.
చిన్నగా ఉంది, బాగుంది.
పెద్దగా కూడా ఉంది మరి.
దానికి కావాల్సిన చెత్త
ఇక్కడే వస్తావా? వస్తే వస్తే నిన్న తినే.
వాటర్ వల్ల ఆల్రెడీ వచ్చేసి ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అడిగారు. ఆడికి చెప్పలేదు, నువ్వేం చెప్పలేదు. మా నలుగురికి
ఇప్పుడైతే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వచ్చామన్నమాట. మొత్తం ఊరంతా తిప్పి తిప్పి తీసుకొచ్చారు. నిజంగా కాళ్ళు లాగేస్తున్నాయి. దీన్ని కనిపెట్టడానికే చాలా టైం పట్టింది మాకు. మన ఇద్దరం వెళ్ళి వాళ్ళిద్దరిని పంపిద్దామా? మన ఇద్దరం వెళ్ళి వాళ్ళిద్దరిని పంపిద్దామా? చెప్పండి, మీకు ఒక స్పెషల్ ఐటమ్ అనేది ఉండిద్ది కదా. చికెన్ అరేబియన్ మండి అంట, చికెన్ బార్బిక్యూ మండి,
ఎక్కువ ఉందంటే తింటాం అంతే తప్ప అవి ఎంత ఉన్నాయి ఏంటి, ఆ లిమిటెడ్ ఎంత
మాయి మండి, జ్యూసీ మండి, చికెన్ జ్యూసీ మండి, చికెన్ కల్మీ కబాబ్ మండి, టిక్కా మండి, తందూరి మండి, మ్యాట్ ఫూన్ మండి, వింగ్స్ మండి, 65 మండి, ఇదేదో కఫామ్ మండి అంట. ఫిష్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, ఫిష్, ప్రాన్స్. మీరు చికెన్ తింటారా లేకపోతే ఫిష్ తింటారా, మటన్ తింటారా?
మటన్ వద్దు,
చికెన్ తింటారా?
చికెనే.
బాబీక్యూ చెప్పుకుంటారా?
ఎంతదంటే మేము వద్దు, మామూలుగా బార్బెక్యూ అంటే ఏమొస్తుంది?
బాబీక్యూ మండి హాఫ్ అయితే 540 అంట.
ఏమొస్తుంది?
ఏం మరి అండి, మీకు స్పెషల్ ఐటమ్ ఏముంది ఇక్కడ?
స్పెషల్ ఐటమ్ మీకు వెట్గా కావాలా, గ్రేవీగానా?
గ్రేవీతో కావాలా లేక
ఫ్రైగా కావాలా? Tandoori, barbecue, broasted, crispy, barbecue. Nawab special 4 members, 4 members mixed mandi అది.
4 members తినొచ్చా barbecue? Mixed mandi.
Fish.
మేము చాలా దూరం నడుచుకుండా రీల్స్ ఏదో చూసి వచ్చామండి ఇక్కడికి. కానీ ఇక్కడికి వచ్చాక తేల్చేసాము, ఏమీ లేదు ఇక్కడంతా, అదంతా ఇదండి, మాది కాదు అది, మేము ఆ యాడ్ ఏమి ఇవ్వలేదు అన్నాము. కాబట్టి ఏదో ఉన్నది ఇక్కడ తినేసి వెళ్ళిపోతాము, ఇంక నడవలేము మేము దానికోసం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే పాయింట్, ఇలాంటి రీల్స్ నమ్మి మీరు మోసపోకండి అని చెప్తున్నా. ఈవిడ ఇల్లు మా ఇంకో వాళ్ళు వచ్చామంటే బ్యాచ్ వాళ్ళు అయితే నన్ను కొట్టేవాళ్ళు, వీళ్ళు కాబట్టి సైలెంట్గా ఉన్నాము ఇక్కడ. అంతా అక్కలో కాబట్టి మంచి వదిన కాబట్టి సైలెంట్గా కూర్చున్నావు.
అన్నలో తమ్ముళ్ళు వచ్చి
మా అన్నలు ఉన్నామంటే వాళ్ళు వస్తే
అన్నలు వచ్చింటే కుమ్మేసే.
కుమ్ముడే కుమ్ముడు, సుహాసిని చెప్పిందా సుహాసిని చెప్పిందా అని.
దీనికోసం ఎన్ని కిలోమీటర్లు నడిపించుకొచ్చామా మమ్మల్ని?
3 కిలోమీటర్స్.
3 కిలోమీటర్లు నడుచుంటామండి దీనికోసం.
3 క్యాలరీలు తగ్గినాయి. కుమారి కొంచెం పొట్ట కూడా తగ్గింది
లోపలికి వెళ్ళిపోయింది నా పొట్ట అంతా కూడా.
మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే కుమారి ఏమో వీడియో ఆన్ చేయకోకుండా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇది ఆన్ చేసిందా ఆఫ్ చేసిందా అని అడుగుతుంది.
అని అడుగుతుంది. అయినా నువ్వు భలేదానికి ఇచ్చావు వీడియో అసలు. చాలా పలుచగా పడుకోబెట్టి తెచ్చావమ్మా. ఇప్పుడు ఎక్స్ట్రా రైస్ కావాలంటే తెస్తారా? ఎక్స్ట్రా రైస్
ఒకటి ఇస్తాను.
ఎంత? అది ఎక్స్ట్రా రైస్ ఎంత?
130.
ఈ లోపల వింగ్స్ అవుతాయేమో
ప్లేట్స్ ఇవ్వరా?
కొంచెం
చూడండి.
ప్లేట్స్
ప్లేట్స్ ఎందుకు ఇంకా అలా తినేయండి.
ఏమండి ప్లేట్స్ ఇవ్వా? ఏమండి
తినేద్దామా?
ప్లేట్స్ ఇవ్వరా?
ప్లేట్స్ ప్లేట్స్
సరే. హలో, నువ్వు అన్నం వండుతున్నావా?
ఇది ఏంటో తెచ్చాడమ్మా.
ఎంత ఇది ట్రై?
ఇది ఏంటిది అసలు?
నేను వచ్చేసరికి లేట్ అయ్యిద్ది కానీ
ఏం తెచ్చాడు ఏంటో నాకేం అర్థం కావట్లా.
పండ్లోయా?
నువ్వు ఒక్కడవే అన్నం వండుకొని తినేసి.
ఇది 750.
750.
ఒక మైనస్ ఒక ఏమి ఇవ్వాల, జస్ట్ ఫ్రై, అదే చికెన్ కబాబ్ లాగా చేశాడు
నాకు వద్దు లేకపోతే అట్ల పిండి ఉందిగా, అట్లా వేసుకుని తినేసి. నాకు వద్దండి, నేను బయట
అసలు అదే బాగోదు, కబాబే బాగోదు.
అంతే. పెరుగు చట్నీ.
మా వదిన వచ్చిందంటే
కబాబ్ కాల్చేసి పెడతారు.
సరే
కూర్చోండి పో అక్కడ.
వదిన వాళ్ళిద్దరు మర్చిపోయింది. నువ్వు అట్ట ఇటో జరుగు కొంచెం.
ఇదేమో
ఒక ప్లేటా మైనస్ ఒక ప్లేట్ అని
మైనసా?
ఇదేదో
అడిగితే పోద్ది.
గ్రీన్ది ఇచ్చారు.
ఎలాంటివి నాకు నచ్చవు డ్రై బేస్లు.
కిస్మిస్
సుహాసిని కిస్మిస్ కానీ నువ్వు తినే.
మంచిది తినా. చేశాను ఇందాక, మీరు ఎత్తలేదుగా, మళ్ళీ చేసావుగా ఇప్పుడు.
ఇందులోకి ఏమి ఇవ్వను కూడా ఇవ్వరా.
లేట్ అయింది.
బాగుంది, పర్లేదు.
టేస్ట్ బాగుందా?
టేస్ట్ చాలా బాగుంది.
రైసు
యాక్చువల్గా ఇది ఇలా ఉంటే బాగోదు అనుకున్నా, కానీ బాగుంది.
రైస్ కూడా టేస్ట్గానే ఉందా?
రైస్ కూడా బాగానే లైట్గా ఉంది,
అప్పుడు 1500 చెప్పేస్తే ఫుల్గా వచ్చేసింది, ఎక్కువైపోయింది.
వచ్చినందుకు వర్తా?
పర్లేదు, వచ్చినందుకు బాగానే ఉంది.
ఓకే అయితే.
అది ఇచ్చా మైనస్.
అయిపోయింది.
అయిపోయిందండి, ప్లేట్ అంతా ఖాళీ చేస్తాము.
అంటే ముగ్గురు తినాల్సింది నలుగురు తిన్నాము, ప్లేట్ ఖాళీ అయిపోయింది.
అందుకే ప్లేట్ ఖాళీ.
ఇచ్చేటప్పుడే చెప్పారు ఇది ముగ్గురికే సరిపోయిద్దని,
అదిగో ఆవిడ ప్లేట్లో అయితే ఇంకా
నలుగురికి సరిపోయింది. ఆవిడైతే ఇంకొక కొంచెం బ్యాలెన్స్ ఉంచింది.
ఇంకా చిన్న కుక్క ఉంది ఇప్పుడే.
తినలేక తినలేక తింటుంది. అయిపోయిందా?
అమ్మయ్య అయిపోయింది.
ఇప్పుడు మరి నడుద్దాం అన్నావు,
ఇంకా నడవలేము, ఇంకా ఆటో ఎక్కి వెళ్ళడమే.
వద్దు, నా పెరుగు చట్నీ అంటే ఇంకా చికెన్ ముక్క నేను తినలేదు.
ఇంకా అవ్వలేదని ఇది అందరిది అయిపోయినా కూడా నీది అవ్వదు.
పెరుగు చట్నీ
మైనస్ వేసుకుని తినే బాగుంది.
వద్దు నాకు. నువ్వు మీద పోసుకుంటావు వాడు చేసి ఇటు చేసి.
పోస్తే మొత్తం
మీ అన్నయ్య ఉంటే ఈ పాటికి ఎన్ని తాగేసేవాడు.
మొహమాటం, నువ్వేమో దాచుకుంటున్నావు.
కాదు, మీ అన్నయ్య ఉంటే ఎన్ని తాగేసేవాడు.
చల్లగాటం.
ఆయనకేమో మొహమాటం,
పెరుగు చట్నీ చూడంగానే మీ అన్నయ్య గుర్తుకొచ్చాడు.
మహా అక్కడికి వెళ్ళిపోయావు నువ్వు.
ఈ పాటికి ఎన్ని తాగేసేవాడు పెరుగు చట్నీలు, కప్పులు తేలేక చచ్చేవాళ్ళు వాళ్ళు. సంచులు అన్నీ తీసుకున్నారా అంటున్నా. వెళ్ళిపోదామా? ఉంటారా కాసేపు?
ఇంకా ఉంటే అప్పటికే మా ఆయన ఫోన్ చేసి ఇంకా ఉంటావా వస్తావా?
కాదు, అక్కడ పెట్టచ్చు కదా, ఇక్కడ బాగా వెయిట్ చేసి.
ఇక్కడ వెయిటింగ్ ఒక ఆవిడ వెయిటింగ్ ఇస్తుంటే అప్పుడు ఆవిడ వచ్చింది.
ఈసారి మనం అందరం అందరం తీసుకోవాలి. ఎంత లేట్ అయితే మనం కదా.
అయితే మా వదిన రీల్స్ ఎక్కడో చూసిందని చెప్పేసి 4 కిలోమీటర్లు నడిపించి తీసుకొచ్చింది. తీరా రీల్ చూపిస్తే అది మాది కాదని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి మళ్ళీ వచ్చిన వాళ్ళు మేము వెళ్తామని చెప్పేసి సెటిల్ అయిపోయాము. ఆర్డర్ చెప్పాము. ప్రస్తుతానికి అయితే మరి పెట్టిన ఆర్డర్ అయితే బాగానే ఉంది, టేస్ట్ కూడా బాగానే ఉంది. రావచ్చు, తినొచ్చు. అది ఫ్రెండ్స్, ఆఫర్ అయితే ఏం లేదు.
ఆఫర్లు అయితే ఏం లేవు, ఆఫర్లు అయితే ఏం లేవు.
మీరు ఎప్పుడైనా రీల్స్ అలా చూసినప్పుడు మోసపోయి వెళ్ళమాకండి. ఇప్పుడైతే కనుక మేము అరేబియన్ మండి తీసుకున్నాము. 750 రూపీస్ అనమాట. 3 మెంబర్స్కి వచ్చిందని చెప్పారు. మేమైతే 4 మెంబర్స్ వచ్చాము. మేము లేడీస్ కాబట్టి ఈ 4 మెంబర్స్కి మాకైతే సరిపోయింది. ఇంకా ఎక్స్ట్రా కూడా ఫుడ్ ఏమీ తీసుకోలేదు. ఆ నలుగురికి వాళ్ళు ఇచ్చిన ఫుడ్ అయితే సరిపోయింది. అదే జెంట్స్ అయితే మాత్రం సరిపోయేది కాదు. సరే బాగుంది, కాకపోతే కొంచెం సర్వింగ్ లేట్ అవుతుంది, అదే కొంచెం ప్రాబ్లం అనమాట. అది ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching MJ kitchen vlogs.
Okay.